హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో ధాబా స్టైల్లో పన్నీర్ కర్రీని చూపించబోతున్నాను. పన్నీర్ కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందులోని ధాబా స్టైల్లో చాలా బాగుంటుంది కదా. ఇలా ధాబాకి వెళ్ళగానే మనకు కావాల్సిన కర్రీని 10-10 నిమిషాల్లో చేసిస్తారు కదా. ఇక్కడ నేను ఈ పన్నీర్ కర్రీని 10-10 నిమిషాల్లో చేసి చూపిస్తున్నాను. ఇది అచ్చంగా ధాబాలో తిన్నట్టే ఉంటుంది. ఈసారి పన్నీర్ కర్రీ కోసం మీరు ధాబాకి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇంకెందుకంటే ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ధాబా స్టైల్లో పన్నీర్ కర్రీ తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి 4 లవంగాలు, 2 యాలకులు, 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క, 3 జీడిపప్పు పలుకులు, ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 ఇంచుల వరకు అల్లం, 6-7 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా 2 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే 2 టొమాటోలు కూడా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇదంతా కూడా చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకునే మసాలా పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే బటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిటికెడంత పసుపు, కరివేపాకు, అలాగే 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్లోకి యాడ్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కానీ టొమాటో ముక్కలు కానీ ఏవి కూడా మనం కుక్ చేయకుండా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు మనం చక్కగా వేయించుకోవాలి మసాలా పేస్ట్ అంతటిని కూడా. ఇప్పుడు ఇందులోకి 150 ml వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు దీన్ని చక్కగా కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చక్కగా ఈ మసాలా పేస్ట్ని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే 2 టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు చక్కగా కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఒక 200 గ్రాముల వరకు పన్నీర్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఈ మసాలా అంతా కూడా పన్నీర్కి పట్టేటట్లు చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో దాన్ని బట్టి చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చల్లనీళ్ళు యాడ్ చేసుకోకూడదు, హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి దాబా స్టైల్లో పర్ఫెక్ట్గా ఈ పన్నీర్ కర్రీ కుదురుతుందనమాట. నేను ఇక్కడ సాల్ట్ని యాడ్ చేయడం మర్చిపోయాను. రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, అంటే కర్రీ ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయినట్లే. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు పాలు మీద మీగడ యాడ్ చేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ కసూరి మెతిని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, దాబా స్టైల్లో పన్నీర్ కర్రీ చేసుకోవడం చాలా సింపుల్ కదా. టేస్ట్ అయితే ఒక లెక్కల్లో ఉంటుంది. దాబాకు వెళ్ళే పని లేకుండా అంతే టేస్టీగా మనం దాబా స్టైల్ పన్నీర్ కర్రీని ఇంట్లోనే చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.